Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది. వారు ఊహించని విధంగా 11 సీట్లకే ఆ పార్టీ పరిమితమైంది. ఆ పార్టీ అంత ఘోరంగా ఓడిపోవడానికి అప్పటి ప్రభుత్వం చేసిన కొన్ని తప్పిదాల వలన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అందుకే అంత ఘోరంగా పార్టీ ఓడిపోయింది. ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం, ఇసుక ఈ రెండు విషయాలలో ప్రభుత్వానికి ముందు నుంచే ఎక్కువగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. మద్యం షాపులను ప్రభుత్వమే ఏర్పాటు చేసి నడిపించింది. కానీ నాణ్యత లేని మద్యం అమ్మింది. కంపెనీకి సంబంధించిన మద్యం అమ్మకాలు సాగించలేదు. అదే కాకుండా నాణ్యత లేని మందు అమ్మకాలు చేస్తూ అధిక రేట్లకు మద్యం అమ్మడం వలన వైసీపీకి మద్యం బాబుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆ ప్రభావం వలన చాలామంది 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మందుబాబులు చాలా వరకు 100కి 90% మంది కూడా ఓట్లు వేయలేదు. అలాగే ఇసుక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇసుక కూడా అధిక ధరలకు అమ్మడం జరిగింది. తక్కువ రేటుకు వచ్చే ఇసుకను ఎక్కువగా ధర చెల్లించి వినియోగదారులు కొనుగోలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఇసుక పైన కూడా వైసీపీకి చాలా వ్యతిరేకత వచ్చింది. ఇలా అదే కాకుండా కొంతమంది వైసీపీ నాయకులు చేసిన అరాచకాల వలన కూడా వైసీపీ చాలా దెబ్బతింది 2024 ఎన్నికల్లో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా పార్టీకి మాత్రం 40% ఓటు శాతం వచ్చింది. ఇప్పుడు వైసీపీని కాపాడుతుందంటే ఆ 40% ఓటింగ్ రావడమే కారణం. లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా చాలా నష్టం జరిగేది. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అయినా 40% ఓటు శాతం వచ్చింది కాబట్టి వైసీపీ నాయకులు కొంతవరకు ధైర్యంగా ఉన్నారు. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటికే ఒక ప్రచారం మొదలుపెట్టారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, ఆ పార్టీలో ఉన్న నాయకులందరూ ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోతారు, చివరికి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగులుతాడు, ఆయనతో పాటు విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక 4-5 మంది తప్ప మిగతా వారు ఉండరు, పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుంది అనే ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు వ్యతిరేకతతో ఓడించారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే కానీ ఆయనకు తెలివి రాదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్లో తిరగలేదు.
చాలా వరకు ఆయన బయటికి రాలేదు. ఆ ప్రభావం కూడా ఆయన మీద పడింది. అప్పట్లో ప్రతిపక్షాలు ఆయన ప్రజల్లో తిరగకపోవడంతో విస్తృతంగా ప్రచారం చేశారు. ఆయన ప్రజల్లోకి రావడం లేదు, నిరంకుశ పాలన అందిస్తున్నాడు, ప్రజలను పట్టించుకోవడం లేదు, ఇలా చాలా దారుణంగా విష ప్రచారం చేయడంతో అది కూడా ప్రజలు నమ్మారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందంటే అది అసాధ్యం. అలా అయితే జనసేన పార్టీ ఇప్పటి వరకు ఉండేది కాదు. గతం నుంచి జనసేన పార్టీ ఫస్ట్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చింది, తర్వాత సొంతంగా పోటీ చేసింది. కనీసం అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఎన్నికల్లో గెలవలేదు. అయినా ఆయన పార్టీని అలాగే ఉంచారు, పార్టీని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి ప్రతిపక్షంలో 67 సీట్లతో అసెంబ్లీకి వెళ్ళేది. తర్వాత 2019 ఎన్నికల్లో 151 సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 11 సీట్లు వచ్చాయి. ఇదంతా చూస్తే నాయకుడు వారికి నచ్చకన్నప్పుడు ఆ నాయకునికి తెలివి రావాలి, తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. 40% ఓటు శాతం ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో దెబ్బతినేదంటూ ఉండదు. ప్రతిపక్షంగా రాబోయే ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండింటి మధ్యనే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పోటీ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ఘోరంగా ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డికి జనాదరణ మాత్రం తగ్గలేదు. ఇది మాత్రము వైసీపీ శ్రేణులకు ధైర్యాన్ని ఇస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటించినా ఆయన చూడడానికి జనం ఎగబడుతున్నారు. ఆ ప్రజా ఆదరణ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. క్రిస్మస్ సందర్భంగా ఆయన పులివెందులో పర్యటించారు. ఆ సందర్భంగా ఆయన చూడడానికి జనాలు మాత్రం విపరీతంగా వచ్చారు. ఆయనతో కలిసి మాట్లాడడానికి, ఆయనతో కరాచలనం చేయడానికి, ఆయన దగ్గర సెల్ఫీలు తీసుకోవడానికి జనాలు ఎగబడ్డారు. అభిమానులు ఆయన్ను చూడ్డానికి ఇతర గ్రామాల నుంచి కూడా పులివెందులకు తరలి వెళ్ళారు. దీనిపై కూడా మీడియా తప్పుడు ప్రచారం చేసింది. అయినా మళ్ళీ ఆయన పులివెందుల పర్యటన ముగించుకొని వాతావరణం సహకరించకపోవడంతో ఆయన విమానంలో వెళ్లకుండా రోడ్డు మార్గాన బెంగళూరుకు వెళ్ళారు. ఆయన బెంగళూరుకు వెళుతుంటే ఆయన్ను చూడ్డానికి జనాలు ఎగబడ్డారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఆ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది, రాబోయే ఎన్నికల్లో ఉండదనే ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం కాదు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జనాదరణ తగ్గలేదు. ఇది ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాస్ లీడర్, ఆయన్ను ప్రజలు ఎప్పుడు ఆదరిస్తారు. ఆ జనాదరణ ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎలాంటి నష్టం ఉండదు.